Good morning Telangana, welcome to mass news. Elugu paper headline చూద్దాం. కేటీఆర్ ఏవన్, ఫార్ములా ఈ రేస్పై ఏసీబీ కేసు, 4 నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్, నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేసే ఛాన్స్. ఏ2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ3గా retired chief engineer BLN Reddy. కీలక డాక్యుమెంట్లతో ఎఫ్ఐఆర్ను కోర్టులో దాఖలు చేసిన ఏసీబీ. అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు సీజన్ 10 కోసం అగ్రిమెంట్లు, బ్రిటన్కు రూపాయలు 46 కోట్లు ట్రాన్స్ఫర్, ఆర్బీఐకి చెప్పకుండా హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి చెల్లింపులు నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే చేసినట్లు అరవింద్ అంగీకరించారు. రేవంత్ ఏం చేసుకుంటావో చేసుకో, ఫార్ములా ఈ రేస్లో అవినీతే లేదు, ఏసీబీ కేసు ఎలా పెడతారు కేటీఆర్. ఓఆర్ఆర్ టెండర్పై సిట్, హరీష్ రావు కోరిక మేరకే విచారణకు ఆదేశిస్తున్నాం, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. పోయినేడాది ఎన్నికలకు ముందు ఓఆర్ఆర్ను హడావుడిగా అమ్ముకున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఓడిస్తారని తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు దేశం విడిచి పారిపోవాలనుకున్నారు. కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు ప్రైవేట్ కంపెనీలకు టెండర్ అప్పనంగా అప్పజెప్పారని ఫైర్. గత సర్కారు అప్పు అక్షరాల 6,71,000 కోట్లు. పెండింగ్ బిల్లులతో కలిపి 7.11 లక్షల కోట్లు మా నెత్తిన పెట్టారు బట్టి. అప్పులు చేయడం బీఆర్ఎస్కు తీరని దాహం. ఈ అప్పులకు తోడు ప్రభుత్వ భూములను, చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు. రైతు బీమా, డ్రిప్ ఇరిగేషన్, పాలీహౌజులు, వ్యవసాయ యాంత్రీకరణకు పైసా ఇయ్యలే. 10 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని డిప్యూటీ సీఎం ఫైర్. మేం చేసిన అప్పులు రూపాయలు 4.17 లక్షల కోట్లే హరీష్ రావు. వ్యవసాయ స్కీమ్కు పైసలు ఇయ్యలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తా. ఉమ్మడి ఏపీ అప్పులను తమపై రుద్దారని కామెంట్. రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ. కాళేశ్వరం ఫైళ్లు కేబినెట్కు రాలే, కేవలం ప్రతిపాదనలే పెట్టారు. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్ అంగీకారం. ఆర్థికాంశాలపై మాత్రమే కేబినెట్లో చర్చించారు. బ్యారేజీలకు నాడు సీఎం అప్రూవల్స్ ఇచ్చిన విషయం తెలియదు. సీఎం సెక్రటరీగా నాకు 7 ప్రధాన సబ్జెక్టులు అప్పగించారు. వాటిపై జిల్లాల్లో పర్యటించి సీఎంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం తన పని అని స్మిత వెల్లడి. నేను సీఎస్ కాకముందు ప్రాజెక్టుపై నిర్ణయాలు జరిగాయి. Somesh Kumar. Kaleshwaram commission open court విచారణకు హాజరు. తెలియదు, యాదికి లేదు. కాళేశ్వరం కమిషన్ అడిగిన చాలా ప్రశ్నలకు స్మితా సబర్వాల్, సోమేష్ కుమార్ లేదు, తెలియదు, గుర్తులేదు అని బదులిచ్చారు. ఈ సమాధానాలపై కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమైన విషయాలు ఏమైనా చాలా మంది గుర్తుంటారు, కానీ అంత త్వరగా మీరెట్లా మర్చిపోతారు అని చురకలు అంటించారు. బీఆర్ఎస్ హయాంలో 9 ఏళ్ల పాటు సీఎంకు సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్, 2019 నుంచి 23 వరకు సీఎస్గా పనిచేసిన సోమేష్ కుమార్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చాలా అంశాల్లో తెలియదు, యాదికి లేదని బదిలీవ్వడంపై కమిషన్ తీవ్ర విస్మయం వ్యక్తం చేసింది. రాహుల్పై కేసు, పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు. పార్లమెంట్ ఆవరణలో ఉద్రిక్తత, బీజేపీ కాంగ్రెస్ ఎంపీల మధ్య తోపులాట, ఇద్దరు బీజేపీ ఎంపీల గాయాలు, ఆసుపత్రికి తరలింపు. రాహుల్ నెట్టేయడంతోనే కిందపడ్డ బీజేపీ ఎన్డీఏ ఎంపీలు. మమ్మల్ని తోసేసిరు కాంగ్రెస్, పక్కదారి పట్టించేందుకే బీజేపీ గొడవ రాహుల్. అమిత్ షాపై కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్. అమిత్ షా మాటలపై మంటలు. అంబేద్కర్ను అవమానించారంటూ పార్లమెంట్ అసెంబ్లీ ఎదుట కాంగ్రెస్ నేతల నిరసనలు. పార్లమెంట్ వేదికగా అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన తీరు ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ఎక్కడికెక్కడ ఎండగడుతున్నాయి. అమిత్ షాను వెంటనే క్షమాపణ చెప్పాలని, పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. గురువారం కూడా పార్లమెంట్ లోపల, బయట ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు నిరసన దిగారు. హైదరాబాద్లోని అసెంబ్లీ ఎదుట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేశారు. అమిత్ షాకు దళితులంటే చిన్నచూపు, అందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని నేతలు మండిపడ్డారు. మార్చి 21 నుంచి 10th exams, April 4 వరకు కొనసాగనున్న పరీక్షలు. షెడ్యూల్ రిలీజ్ చేసిన ఎస్ఎస్సి బోర్డు. కాగజ్ నగర్ అడవుల్లో పులులు అలజడి. మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలో రెండు టైగర్స్. చీలపల్లిలో ఒకటి, కౌటాలలో మరొకటి సంచారం. భయాందోళనలో ప్రజలు, జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారుల సూచన. Please like, share, subscribe to Mass News.